Kalyana Vaibhogame. నాకు నిజంగా పెళ్లి జరిగితే కూడా అంత ఆనందం ఉండదండి. ఈ సినిమా రిలీజ్ అనేది నాకు అంత ఆనందంగా లేదు. ఎందుకంటే it's it's two and half years అండి ఊహలు గుసగుసలు రిలీజ్ అయ్యి. దాని తర్వాత నుంచి this is my eighth movie, seven movies release అయినాయి. అప్పటికి ఎప్పుడు వినలేదు. బట్ ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా కంగ్రాచులేషన్ చెప్తున్నారు, అబ్బా ఎంత బాగుంది ఇది వినడానికి, సిక్స్ సెవెన్ మూవీస్ పట్టిందా ఇది వినడానికి, అప్పటికి ఎవరు చెప్పలేదు అనమాట నాకు. So thank you so much sir నాకు ఇటువంటి మూవీ ఇచ్చినందుకు. అండ్ ఎస్పెషల్ దాము గారి గురించి చెప్పాలంటే, సినిమా ఫ్లాప్ అయిపోతే, ఒక్కొక్క సినిమా ఫ్లాప్ అయిపోతే ప్రొడ్యూసర్స్ వెనక బ్యాక్ స్టెప్ వేస్తూ ఉంటారు. సో యాజ్ ఏ ఆర్టిస్ట్గా నమ్మారు కానీ యాజ్ ఏ హీరోగా నేను ఎప్పుడు సినిమాలో చూడలేదండి. That's my asset. ఎందుకంటే యాజ్ ఏ హీరోగా చూసుంటే ఫ్లాప్ వచ్చే కొద్దీ నన్ను తీసేవాళ్ళు. అలా లేకుండా ఫ్లాప్కి హిట్కి సంబంధం లేకుండా నన్ను నమ్మి సినిమా నాతో కంటిన్యూ చేసి నాకు మంచి హిట్ ఇచ్చారు sir. Thank you so much. Genuine producer దీని నుంచి చెప్పడానికి ఇంకేం లేదు. బిజినెస్ ఆలోచించకుండా ఓన్లీ స్క్రిప్ట్ గురించి ఆలోచించి ఎవరు యాక్ట్ అవుతారని చెప్పి నన్ను తీసుకోవడం జరిగింది. And hats off to Damu గారు అండ్ నందిని గారు. అండ్ ఈ స్క్రిప్ట్ రాసింది లక్ష్మీ భూపాల్ గారు అండి. సెట్లో నేను నందిని రెడ్డి గారు, అంకిత్ వీళ్ళిద్దరి తర్వాత నేను బాగా క్లోజ్ కునేది లక్ష్మీ భూపాల్ గారు అండి. ఆయన చెప్పే స్క్రిప్ట్ల కంటే నేను చెప్పే స్క్రిప్ట్లు ఎక్కువ ఎక్కువ ఉంటాయి. నేను ఆయనకి సార్ ఇప్పుడు నేను చేసే సినిమా అలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్పి అన్ని సినిమాలు చెప్పేస్తూ ఉంటాను ఆయనకి, అని ఇలా ఆలోచిస్తూ ఉంటారు. సో ఆలో మరి అదేం నాకు చెప్పాలి సార్, అలాంటి సినిమా మంచి సినిమాలో చెడ్డ సినిమాలో నేను చేయకుండా ఆపేస్తాను. So thank you so much sir, మంచి డైలాగ్స్ ఇచ్చారు. అండ్ ఫన్నీ పార్ట్ ఏంటంటే కళ్యాణం సాంగ్ ఆయన రాశారు నాకు తెలియదండి అప్పటికి. నేను అది వినేసి డైలాగులు చెప్తుంటే పక్కన పెట్టండి సార్ మీరు, నాకు అర్థం కావట్లేదు, ఒక ఆయన రాశారు లిరిక్స్ అసలు కళ్యాణం సాంగ్ అదిరిపోయింది, ఆహా అసలు డైలాగ్స్ పక్కన పెట్టేసింది అసలు అది అని చెప్పా. అంటే బాగా రాశారు అంటే ఏం చెప్పమంటారు సార్ ఆయన గురించి, భలే రాశారు, ఇంకెవరు పెద్ద రైటర్ అనుకుంటున్నాను, చూస్తే ఈయన రాశారంట. నిజంగా great sir, thank you so much. నాకు తెలిసి నాకు పెళ్లి జరిగితే నేను ఆ పాట పెట్టుకుని పెళ్లి చేసుకుంటాను. Thank you so much sir. And Nandini Reddy గారు, నేను జస్ట్ కాపీ పేస్ట్ అండి, మన కంప్యూటర్లో ఉంటుంది సార్ కాపీ పేస్ట్ అని, ఆవిడ యాక్ట్ చేసి చూపించేవాళ్ళు, నేను అక్కడికి వెళ్ళి జస్ట్ పేస్ట్ చేసేవాడిని అంతే. జస్ట్ నేను ఇంప్లిమెంట్ చేశాను, పెద్ద యాక్ట్ చేయలేదు. బట్ మంచి అప్రోచ్ వచ్చింది. ఏడు సినిమాల్లో కంటే ఈ సినిమాలో నేను చాలా బాగా యాక్ట్ చేశానని, అది only because of Nandini Reddy గారు. ఆ ఫ్రీడమ్ అండ్ హావభావాలు ఎక్కువ తెలుసు అండి ఆవిడకి. అండ్ తనకి ఎక్స్ప్రెషన్స్, ఎమోషన్స్ మీద గ్రిప్ వల్లే యాజ్ ఆర్టిస్ట్గా నాలాంటి వాళ్ళని చాలా బాగా చూపించడం జరిగింది. ఈరోజు నేను బాగా యాక్ట్ చేయడం కారణం only because of Nandini Reddy గారు. అండ్ కెమెరామ్యాన్ ఎటువంటి ఫోర్స్ లైట్ లేకుండా మాకు ఒక పీస్ఫుల్ యాక్టింగ్ చేయడానికి మాకు హెల్ప్ అయింది. రాజు గారు అని చెప్పి కొత్త అయినా చాలా మంచి కెమెరామ్యాన్, చాలా చిన్న పిల్లోడు, నోట్లో మాట ఉండదు, ఓన్లీ వర్క్ తప్ప. అండ్ హీరోయిన్ మాళవిక గురించి చెప్పాలండి, షీస్ ఎ కిడ్ యాక్చువల్లీ.
ఎప్పుడు చదువుకుంటూ ఉంటుంది, సెట్లో కూడా చదువుకుంటూనే ఉంటుంది, గోల ఏం చేయదు. నేను ఒక్కనే గోల చేస్తూ ఉంటాను. అండ్ అంటే సినిమా హిట్ అవుతుందని తెలిసి అప్పట్లో కాల్ చేసానండి. సినిమా హిట్ అయిన తర్వాత కొంచెం తగ్గింది, నాకు ఎందుకో తెలియదు, నమ్మబుద్ధి అవ్వట్లేదు నిజంగా నాకే హిట్ వచ్చిందని చెప్పి. సో సెవెన్ సెవెన్ మూవీస్ పట్టింది. Thank you so much ఇంత పెద్ద హిట్ ఇచ్చినందుకు ఆడియన్స్ అందరికీ. అండ్ ఈ మూవీలో ఎస్పెషల్ నాకు చెప్పుకోవాల్సిన ఒక పాత బంధం అనేది ఒకటి ఉందండి, పేగు బంధం లాగా. సినిమా ఇండస్ట్రీకి వచ్చినప్పటి నుంచి నాకు కళ్యాణ్ కోడూరి గారితో ఒక బంధం ఉంది. అండ్ ఈరోజు ఇంతమంది అమ్మాయిలు, ఇంతమంది అబ్బాయిలు, ఇంతమంది ఫ్యామిలీ మెంబర్స్ నచ్చడం కారణం ఏం సందేహం లేదు సాంగ్ అండి. సినిమా చాలా మంది చూశారు, చూడని కూడా ఏం సందేహం లేదు సాంగ్ యూట్యూబ్లో పెట్టుకుని చూశారండి. So thank you so much sir, మీలాంటి మ్యూజిక్ డైరెక్టర్ నాకు సపోర్ట్ ఉండడం సీరియస్లీ. ఈరోజు ఎంతమంది ఇష్టపడ్డానంటే మీరు నైంటీ పర్సెంట్ కారణం. ఎందుకంటే ఆ సాంగ్ లేకపోతే ఈరోజు శౌర్య అంతగా గుర్తుపెట్టుకునే వాళ్ళు ఎవరు లేరు. ఆఫ్టర్ that మళ్ళీ ఈ సినిమా నుంచి మళ్ళీ కొత్త శౌర్య మళ్ళీ ఇంకో జన్మనెత్తాడు. సీరియస్లీ ఫ్లాప్ నుంచి హిట్కి వచ్చాను. Thank you so much, మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోలేను. సో కరెక్ట్గా నా నా సినిమాలో నా ఫ్రెండ్ క్యారెక్టర్ నా సాయి అనే క్యారెక్టర్ యాక్సిడెంట్ అయింది. కరెక్ట్గా సినిమా థియేటర్ రోడ్డు దాటుతున్నట్టు యాక్సిడెంట్ అయింది. తను ఇప్పుడు ఐసీయూలో ఉన్నాడు. సో రిబ్స్ మొత్తం బ్లడ్ బ్లాక్ అయిపోయిందండి. సో మీ ప్రేయర్స్ అండి ఆయన కావాలి సీరియస్లీ. మా దృష్టి మొత్తం తీసేసుకున్నాడు. And get well soon Sai, we love you lot. And నా సినిమా నెక్స్ట్ మూవీలో నువ్వు ఉంటావు పక్కా.